Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ముందుగా ఒక చిన్న మాట, రెచ్చగొట్టే వాళ్లకు చిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నిజమే కదా ఫ్రెండ్స్? అవునా కదా? కామెంట్ చేయండి. ఉద్దేశం మాత్రమే చెప్తున్నాను, ఎవరు ఫీల్ అవ్వకండి. రోజైతే చూడండి, క్లాస్కి వెళ్ళాను. మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపించమంటే చూపించానండి. పేపర్ కటింగ్ స్టార్టింగు, తర్వాత క్లాత్ మీద కూడా పెట్టి చూపించాను అనమాట. ఎలా కుట్టుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ అమ్మాయికి. మొత్తం అయితే అమ్మాయి కోర్స్ అయితే అయిపోయింది. ఇంకా వస్తాను మేడం అంటే సరే రమ్మని చెప్పాను. ఇంకా మోడల్స్ అవి నేర్చుకుంటుంది, చాలా స్పీడ్గా నేర్చేసుకుంది అమ్మాయి అయితే. ఈరోజైతే ఇంటికి వచ్చి వంట చేశానండి. ఇంటికైతే వచ్చి వంట చేసుకొని అందరం తినేసామండి. డే అంతా ఇలా అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Bye bye friends. Subscribe చేసుకోండి కొత్త వాళ్ళు. Thank you so much.